సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఏ కోరిక ఉన్నా అది తీరాలంటే ప్రతి ఒక్కరూ వెళ్లే ఆలయం చిలుకూరు బాలాజీ టెంపుల్. ముఖ్యంగా విదేశాలకు వెళ్లేవారైతే తప్పకుండా ఆయన్ను దర్శించుకుని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. అందుకే ఆయన్ను వీసాదేవుడు అని కూడా అంటారు. ఈ క్రమంలో చిలుకూరు బాలాజీ బ్రహ్మోత్సవాలకు భక్తులు పోటెత్తారు. ఎంతలా అంటే ఆలయానికి వెళ్లే రూట్లో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయ్యేలా. ఎందుకు అంతమంది భక్తులు ఒకే రోజు వచ్చారో తెలుసా? చిలుకూరులో సంతానం లేని మహిళలకు గరుడ ప్రసాదం అందిస్తున్నట్లు ప్రకటించారు. అంతే, వేల సంఖ్యలో భక్తులు ఆ ప్రసాదం కోసం నానా పాట్లు పడ్డారు. చిలుకూరు బాలాజీ ఆలయం ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి వస్తుంటారు. ఉదయం ఐదు గంటల నుంచే భక్తులు బార్లు తీరుతారు. ఉదయం ఎనిమిది అయ్యిందంటే రద్దీ పెరుగుతూనే ఉంటుంది. అందుకే తెల్లవారుజామున భక్తులు అక్కడ ఎక్కువగా ఉంటారు. ఏం కోరుకున్నా తీరుతుంది అనేది భక్తుల నమ్మకం. ఈ క్రమంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతి ఏడాది చిలుకూరు ఆలయంలో గరుడ ప్రసాదం పంచుతారు. బ్రహ్మోత్సవాల్లో గరుత్మంతుడికి నైవేద్యం సమర్పిస్తారు. ఈ నైవేద్యాన్ని సంతానం కలగని మహిళలకు పంపిణీ చేస్తుంటారు. దీంతో ఈసారి కూడా గరుడ ప్రసాదం అందిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ ప్రకటించారు. దీంతో సోషల్ మీడియా పుణ్యమా అని అది కాస్త వైరల్ అయింది. ఈ విషయం తెలుసుకున్న చాలా మంది ఆలయానికి క్యూ కట్టారు. ఫలితంగా ట్రాఫిక్ జామ్ అయింది. వేకువజాము నుంచే భక్తులు భారీగా తరలి వచ్చారు. క్యూ లైన్లలో భక్తులు బార్లు తీరగా కిలోమీటర్ల పొడవునా ట్రాఫిక్ జామ్ అయింది. బైకులు, కార్లు పార్క్ చేసి కిలోమీటర్ల మేర కాలినడకన ఆలయానికి వెళ్లారు. ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ఆలయ ప్రాంగణంలో మహిళలకు మాత్రమే ప్రసాదం పంపిణీ చేస్తారు అనడంతో ట్రాఫిక్ నిలిచిపోయింది. ప్రసాదం కోసం చాలా మంది రావడంతో పది కిలోమీటర్లకు పైగా వాహనాలు నిలిచిపోయాయి. మాసబ్ ట్యాంక్ నుంచి Mehdipatnam, Nanal Nagar, Langar Houz, Sun City, Appa junction మీదుగా చిలుకూరు ఆలయం వరకు ట్రాఫిక్ స్తంభించిపోయింది. గచ్చిబౌలిలోని outer ring road service road కూడా వాహనాలతో నిండిపోయింది. దాదాపు లక్ష మంది వరకు వాహనాల్లో ఆలయానికి వెళ్లినట్లు అంచనా వేశారు అధికారులు. కార్యాలయాలకు వెళ్లే ఉద్యోగులు, స్కూళ్లు, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
ప్రసాదం కోసం ఇంతమంది భక్తులు వస్తారని ఎవరూ ఊహించలేదు. ప్రతి ఏడాది ప్రసాదం పెడుతున్నప్పటికీ ఈసారి సోషల్ మీడియా పుణ్యమా అని ప్రసాదం కోసం బారులు తీరారు ప్రజలు. ఇంతమంది పిల్లల కోసం ఎదురు చూస్తున్నారా అంటూ కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.